తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు పార్లమెంట్ సీట్లు వస్తాయని మాజీ వరంగల్ మేయర్ గుండా ప్రకాష్ రావు ఆశాభావం వ్యక్తం చేశారు. వరంగల్ చౌరస్తాలో ఆర్యవైశ్య భవన్లో మీడియాతో మాట్లాడుతూ దేశ ప్రధాని హోదాలో ఉన్న వ్యక్తి కాంగ్రెస్ పార్టీపై తప్పుడు ప్రచారం చేయడం సరైనది కాదని, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న మోడీ ప్రభుత్వం ఎందుకు ఉద్యోగాలు ఇవ్వడం లేదని స్పష్టం చేయాలని, దేశాన్ని అభివృద్ధి చేయకపోవడము మీ కాక మళ్లీ రాముని పేరు చెప్పి ఎన్నికల్లో లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారని, ఇక తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిందని, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడంతో తొంభై వేల కోట్ల రూపాయలు నీటిపాలయ్యాయని, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మరింత పుంజుకుంటుందని, వరంగల్ పార్లమెంట్ స్థానానికి పోటీ చేస్తున్న కడియం కావ్య రెండు లక్షల మెజార్టీతో గెలుపొందే అవకాశం ఉందని ప్రకాష్ రావు అన్నారు.
అంటే ప్రజల నాడి మనం తెలుసుకోవాలి. ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిల్లో అవన్నీ అమలు చేస్తూ ఉన్నారు. ఏదన్నా ఒకటరా అమలు కానటువంటి గ్యారంటీలు ఏమన్నా ఉండేది ఉంటే తప్పకుండా వారు ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా అమలు చేస్తా అని వారు చెప్పారు. అమలు చేసి తీరుతారు. ఇంకా ఏమన్నా ఉన్నా కూడా కొద్ది సమయం తీసుకొని చేస్తారు తప్ప ఏం లేదు. కాబట్టి ప్రజలు ఇది గమనించాలి. మోడీ గ్యారెంటీలు ఒట్టి గ్యారెంటీలు అని మరొకసారి నేను చెప్తున్నా. ఎందుకంటే రెండే రెండు విషయాలు నేను చెప్పిన ఇంతకుముందు మళ్ళీ కూడా చెప్తున్నా. ఎందుకంటే విదేశాల్లో ఉన్న డబ్బు తీసుకొచ్చి పదిహేను లక్షలు అది మోడీ గ్యారెంటీ అని చెప్పిండు. అప్పుడు కూడా ఇది నా గ్యారెంటీ నేను ఇస్తా అన్నాడు. ఇచ్చిండా అండి? ఒక్క రూపాయి వంద రూపాయలు ఎవరికన్నా అకౌంట్లో వేసిండా? విభజన చట్టాలలో ఏమన్నా అమలు చేసిండా? ఏది చేయలే. జై శ్రీరామ్ మాకు ఓటేయండి, జై శ్రీరామ్ మాకు ఓటేయండి, గింతే. పదేళ్ళ నుంచి అదే పండుగ నడుపుకుంటా ఉన్నాడు. ప్రజలు ఇప్పుడు చాలా చైతన్యవంతులైన్లు, ఆలోచిస్తూ ఉన్నారు. ఈ యొక్క బీజేపీని ఎట్లా పొలిమేరలు దాటియాలి, వారిని ఏ విధంగా బొంద పెట్టాలి అనే విషయం ప్రజలు తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మెజార్టీ సీట్లలో గెలుస్తుంది, దానిలో ఎలాంటి డౌట్ లేదు. ముఖ్యంగా ఆర్యవైశ్య సమాజం అనేక ఇతర సమాజాలకు కూడా వారు కార్పొరేషన్స్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి ఆర్థిక స్వావలంబన జరగాలి అనే విషయంలో కూడా చేస్తూ ఉన్నారు. ఈ మధ్యలోనే రేవంత్ రెడ్డి గారు దావోస్ వెళ్ళి ఒక నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అగ్రిమెంట్స్ జరిగినాయి. ఏదో మాట ముచ్చట కాదు. అనేక వందల పరిశ్రమలు హైదరాబాద్కు వస్తూ ఉన్నాయి. కొన్ని వేల మందికి ఉపాధి కలుగుతూ ఉన్నది. ఒక్క స్ట్రిప్పుల్నే అంత సాధించిండు. trs పార్టీ గత పదేళ్ళల్లా ఎన్నైతే అగ్రిమెంట్ చేసుకున్నాయో అంతకంటే ఎక్కువ అగ్రిమెంట్ చేసుకున్నారు. మెట్రోను రెండవ దశ శంకుస్థాపన చేసి శరవేగంగా పనులు నడుస్తూ ఉన్నాయి.
ఈ రాష్ట్రంలో ఈ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిలో రేవంత్ రెడ్డి తనకు తానే సాటని చెప్పుకుంటా ఉన్నాడు. అలాగే ఈ ప్రభుత్వాన్ని కూల కూలగొడతాం, ఈ ప్రభుత్వం ఉండదు, ఆరు నెలల మేమే అధికారం కోసం ఏడా, ఇదంతా ఒట్టి బోగస్ ముచ్చట్లు. ఇవాళ trs పార్టీల వాళ్ళు ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకోపోతా లేరు, కాపాడుకోలేకపోతా ఉన్నారు. ఎంతోమంది ప్రముఖమైన నాయకులు పార్టీలో చేరుతాం. వరంగల్ కార్పొరేషన్లో కూడా నిన్న మేయరు, చాలామంది కార్పొరేటర్స్ కూడా పార్టీలో చేరిండ్లు. ప్రతి జిల్లాల ప్రతి నియోజకవర్గంలో ఇదే పరిస్థితి ఉంది. టీఆర్ఎస్లో పోయేటోళ్ళు లేరు. వాళ్లకు అనేక ప్రాంతాలలో డిపాజిట్లు కూడా టీఆర్ఎస్కి వచ్చే పరిస్థితి లేదు. ఎలక్షన్స్ తర్వాత అందరు చూస్తారు. బీజేపీ పరిస్థితి కూడా గంతే. అత్యధిక మెజార్టీతోటి బ్రహ్మాండంగా డంకా బజాయించి కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు సీట్లలో గెలుస్తుందని ఈ సందర్భంగా నేను చెప్తున్నా. మరొకసారి ఆర్యవైశ్యులకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేసిన పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా దానికి బడ్జెట్ కేటాయించి అది కూడా అమలు చేస్తారు. ఆర్యవైశ్యులందరూ ఒకటే నిర్ణయించుకున్నారు, తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ గెలవాలి, కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే మంచి భవిష్యత్తు ఉంటుంది, వ్యాపారస్తుల భవిష్యత్తు ఉంటుంది అనేది అర్థం చేసుకున్నారు. బీజేపీ పరిపాలనను అదానీ, అంబానీ అటువంటి ఒకరిద్దరు ముగ్గురు తప్ప ఎవరు బాగుపడ్డది లేదు. వాళ్ళ సంపద లక్షల నుంచి కోట్ల కోట్లకు పోతుంది. మిగతా వారి బతుకులన్నీ బండబారిపోతాయి. ఎలాంటి అభివృద్ధి లేదనే విషయం కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, తప్పకుండా కొండా మురళి, కొండా సురేఖ వారు కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వరంగల్ వారి నాయకత్వంలో మేము పనిచేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా వారి ఆదేశాలను పాటిస్తాం. ఇక్కడ వరంగల్ నియోజకవర్గంలో కూడా అత్యధిక మెజార్టీ, అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ మెజార్టీ తోటి ఇక్కడ కడియం కావ్యను మెజార్టీ ఇచ్చి గెలిపిస్తాం. ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో ఆమె తక్కువ తక్కువ రెండు లక్షల పైన మెజార్టీ తోటి గెలుస్తుందని మేము డంకా బజాయించి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. అందరికీ సెలవు. జై కాంగ్రెస్.